Telangana Shyam ఈ ప్రజల కోసం పనిచేసినటువంటి వ్యక్తి.
నేను చెప్తా విను. Telangana Shyam ఒక రౌడీ, Telangana Shyam ఒక గోండా, Telangana Shyam ఒక చిరుబుర్రు మాట్లాడే వ్యక్తి, Telangana Shyam ఒక చిల్లర మాటలు మాట్లాడే వ్యక్తి, Telangana Shyam అంటే బీజేపీలను తిట్టే వ్యక్తి, Telangana Shyam అంటే తీన్మార్ మల్లన్న తిట్టే వ్యక్తి.
Okay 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 okay. అలా పేరు తీయకండి అన్న, ఆయన పేరు తీయడం కూడా నాకు ఇష్టం లేదు.
అంత విరక్త నీకు?
అంటే అనవసరమైన వ్యక్తుల గురించి మాట్లాడడం వేస్ట్, చులకన అన్న, విలువలు లేని వ్యక్తుల గురించి మాట్లాడి వేస్ట్ కానా.
అంటే అంత చులకనా నీకు?
ఓకే అన్న, ఇంకా ఏంటి Telangana Shyam ఇంకా చెప్పండి.
వ్యంగ్యం అవుతుందా నీకు? నేను చెప్తా ఉంటే నేను సీరియస్ చెప్తా ఉన్నా.
నాకు అట్లేం లేదన్న, లేదు లేదు అట్లేం లేదు.
ఇప్పుడు నేను చెప్పిన అన్ని వాస్తవం కాదా గవి?
ఆధారాలు ఉన్నాయా మీ దగ్గర?
నువ్వు మాట్లాడిన దానికి నీ దగ్గర ఆధారాలు లేవా? నువ్వు చేసే వీడియోలు, నువ్వు మాట్లాడే పద్ధతి, నీ పనితీరు, నీ వ్యవహారం, నువ్వు చేసిన పనులు, నీ మాట ఎట్లుంటాయి?
మాటలు ఏముందన్న నాలుగు అన్నా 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 ఒకవేళ మీరు నిజంగా మీ దగ్గర ఆధారాలు ఉంటే తెలంగాణ ఇప్పుడు నేను రౌడీని అయితే నా మీద రౌడీ షీట్ ఉండాలి.
ఆధారాలు అంటే ఏం కావాలి బ్రదర్? ఇప్పుడే నువ్వు అన్నావు కత్తులు పట్టుకొస్తే కత్తులు పట్టుకోపోతానా అన్నావు.
ఏమని వాళ్ళు చంపుతానంటే మేము చచ్చిపోవాలా? మేము మా నడి రోడ్డు మీద మా చెల్లెని మనీషా వాల్మీకిని చంపినటువంటి గూండాలని ఇంతవరకు ఎందుకు అరెస్ట్ చేయలే మీరు? ఎందుకు మీడియాను రానియలేదు? మేము మాట్లాడేటువంటి వ్యక్తుల మా వాయిస్ని ఎందుకు పబ్లిష్ కానియలేదు? ప్రతిపక్షాలను ఎందుకు రానియలేదు? కెమెరాలను ఎందుకు రానియలేదు? ఖబర్దార్, మా చెల్లెల్ని మేము కాపాడుకోవడం కోసం ఎవరైతే మా చెల్లెని చంపారో వాళ్ళని చంపుతానంటున్నాం. మా నాయకుడే, మా వ్యవస్థాపక అధ్యక్షులు, మా వీసీకే పార్టీ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వ్యవస్థాపక అధ్యక్షులు తోరి తిరుమావలన్ సారే చెప్పిండు, కొడితే పడకండి తిరిగి కొట్టండి అని చెప్పాడు. మా పార్టీ లైనే అది. ఎన్ని రోజులు పడ మా పార్టీ లైనే అది.
మీ పార్టీ లైన్ అదా? కొడితే పడకండి, తిరిగి కొట్టండి.
ఒక్కటి కొడితే 10 కొట్టండి, మా పార్టీ లైన్ అది. కొట్టి రిటర్న్ వాటి మీదే కేసు పెట్టండి. ఎన్ని రోజులన్నా చావాలి మేము? పెరమల్ల ప్రణయ్ నడి రోడ్డు మీద చంపితే మేము చావాలి, మంతంలో మధుకొన్ని చంపితే మేము చావాలి, మా మరియమ్మని లాకప్ డెప్త్లో చంపితే మేము చావాలి. ఎవరు మా చావులకు ఎవరు బాధ్యత వహించాలి? అందుకు మేము ఇట్లా మాట్లాడేది. ఎన్ని రోజులు చావాలన్నా మేము? మీరు చంపుకుంటూ పోతారు, మేము చచ్చుకుంటూ వాళ్ళు. మాకు ప్రజాస్వామ్యం, మీరు మీలాంటి జర్నలిస్టులు మాత్రం మాకు మాత్రం వర్తిస్తుంది ప్రజాస్వామ్యం. ఇదే క్వశ్చన్లు మీరు వాళ్ళని అడిగారా అన్న?
100% అడుగుతాం, 100% అడుగుతాం.
మరి ఎందుకు న్యాయం జరగలే మాకు? ఎందుకు నా ఇంతవరకు మనీషా వాళ్ళ మీద విచారణ?
నేను చెప్పనా ఎందుకు న్యాయం జరగలేదు?
చెప్పండి అన్న, చెప్పండి.
నేను చెప్పాలా? ఇప్పుడు నువ్వు పోరాడేదంతా బహుజనవాదం కోసమేనా?
అవును, బహుజనవాదం కోసం ప్రజాస్వామ్యం బాగుండాలి.
బహుజనవాదం కోసమే కదా.
అది ఏ వాదమైనా సరే, అది బహుజనవాదమైనా తెలంగాణ వాదమైనా
బహుజన రాజ్యాధికారం వస్తే బతుకులు మారుతాయా? నువ్వు అనుకున్నటువంటి పరిస్థితులు పోతాయా?
కొంతవరకు మన వర్గాలకు ధైర్యాన్ని ఇవ్వగలుగుతాం కదా
కొంతవరకు అయితే పోతాయి కదా. బహుజన రాజ్యం ఎందుకు రాలేదనుకుంటున్నావు నువ్వు?
అన్న. బహుజన రాజ్యం ఎందుకు రకరకాల కారణాలు ఉన్నాయి.
ఎందుకు రాలేదనుకుంటున్నావు? ఓపెన్గా అడుగుతున్నా బ్రదర్. రకరకాల కారణాలు కాదు, ముఖ్య కారణం ఏమై ఉండొచ్చు చెప్పు.
ప్రజల్లోకి మనం ఒక నమ్మకాన్ని క్రియేట్ చేయలేకపోయాం.
ప్రజల్లోకి కాకుండా ఇంకొకటి ముఖ్యమైన కారణం చెప్పు, నేను చెప్తా. కాకపోతే
ఆధిపత్య పార్టీల దగ్గర డబ్బులు ఉన్నాయి, ఆధిపత్య పార్టీల దగ్గర మీడియా ఉన్నది, ఆధిపత్య పార్టీల దగ్గర పలుకుబడి ఉన్నది, పోలీస్ వ్యవస్థ ఉన్నది, అధికారం ఉన్నది. దాన్ని అడ్డం పెట్టుకొని రకరకాలుగా.
నేను చెప్పేది ఏంటి తెలుసా?
అన్న చెప్పండి
బహుజనవాదం అని చెప్పేసి ఎత్తుకున్నటువంటి నాయకులంతా బీసీలు, బీసీ లీడర్లు, ఎస్సీలు, ఎస్సీ లీడర్లు, దళిత లీడర్లు, గిరిజన లీడర్లు అంతా కూడా ఒక్కో పార్టీకి ఊడిగం చేసుకుంటా ఎవరి పాట వాళ్ళు వాడుకుంటా ఉన్నారు.
అన్న. అన్న ఓకే,
అందరు కలిసి మీ పాట మీరు వాడుకుంటే ఈ పార్టీకి ఎప్పుడో బహుజన రాజ్యాధికారం వచ్చేది.
నాకైతే సామాజిక బాధ్యత ఉందన్న, నేను కలవడానికి సిద్ధంగా ఉన్నా. వాళ్ళని కలపడానికి మీ ఛానల్ వేదికగా చెప్తున్నాను. నేను సుమారుగా 12 సంవత్సరాల నుంచి సామాజిక ఉద్యమాలలో ఉన్నా. ఒకటే జెండా, ఒకటే బహుజన ఎజెండా, ఒకటే జెండా, దక్షిణాది హక్కుల కోసం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ హక్కుల కోసం, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయం కోసం, బుద్ధుడి, పూలే, పెరియారు, కాన్షీరామ్ ఈ మహనీయుల ఆశయాల కోసం పనిచేస్తున్నాం తప్ప మీరు అన్నట్టు ఒకవేళ వ్యక్తులు వాళ్ళు ఎదిగి వేరే పార్టీలకు పోయినా మాకు ఎప్పుడు పోవాలనే ఆలోచన రాలే.
పోయిరా పోలేదా?
పోయిర్రు అన్న, పోయిర్రు అంటే పోయిర్రు. మీ వేదిక కూడా చాలామందిని కూర్చోబెట్టుకుని అడిగారు కదా మీరు, పోయిర్రు, వాళ్ళు ఎందుకు పోయిర్రు అనేది వాళ్ళే సమాధానం చెప్పాలి దానికి. నేనైతే కలవడానికి సిద్ధంగా ఉన్నా అన్నా.
ఇప్పుడు కాదు శ్యామ్, ఇప్పుడు నేను ఏమంటా అంటే నీ దగ్గర తెలివి ఉన్నది, ధైర్యం ఉన్నది, ఆ ధైర్యాన్ని నువ్వు కాపాడుకోవాలి.
అన్నా అన్నా అన్నా
ఇట్లా చిల్లర మల్లర మాట్లాడతా నువ్వు అనవసరంగా నోరు వారేసుకున్నావు అనుకో, నీ ప్రాణానికే ముప్పు వస్తుంది.
అన్నా పర్వాలేదు అన్న. అంటే అంటే క్వశ్చన్ చేయడం తప్ప అన్న? క్వశ్చన్ 2 కోట్ల ఉద్యోగాలు అడగడం తప్ప?
ఈ తెలివి తక్కువ లెక్కల క్వశ్చన్ చేసుడు తప్పు అని అంటాను నేను.
ఎందుకట్లా అంటే
ఎందుకంటే ఈ సైజు పడి అంటే అన్యం నాకేమో అనియమానంగా ఉంటుంది, అంటే ఏం లేదు నాకంటే ఎగిరెగిరి పడుతుంది.
ఇప్పుడు నేను ఏ ఆకు అనుకోవాలి?
నేను ఏమనుకో నువ్వే ఇక నేను నీకే వదిలేస్తాను.
ఓకే, నాకు ప్రజలు ఉన్నారన్న, నాకు ప్రజల తరపున నేను ప్రశ్నిస్తున్నా, ప్రజల తరపున నేను ప్రశ్నిస్తున్నా. సో మీరు ఇస్తున్నటువంటి హామీలను నెరవేర్చండి. మీరు 10 ఏళ్ళు అయింది అధికారంలోకి వచ్చి, పెట్రోల్ రేటు పెరిగింది, గ్యాస్ రేటు పెరిగింది, డీజిల్ రేటు పెరిగింది, మంచినూనె రేటు పెరిగింది, సామాన్యుడికి కనీస వేతనం రావట్లేదు. ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలు మొత్తం ప్రైవేటు పరం అయిపోయినాయి. ఈరోజు సుమారు 4 కోట్ల మంది ఎటువంటి ఉద్యోగం లేకుండా రోజువారి కూలీ అడ్డ మీద కూలీ చేసుకుంటేనే వాళ్ళ పొట్ట నిండుద్ది. వాళ్ళందరికీ ఎవరు భరోసాను కల్పించాలి? కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో లేదు. మీరు అన్నట్టు కాంగ్రెస్ నౌకలు అడగవచ్చు కదా అనడానికి, కాంగ్రెస్ లేదు కదా 10 ఏళ్ళ నుంచి అధికారంలో. సో బాధ్యత గల వ్యక్తులుగా ఒక పార్టీలో ఉన్నప్పుడు ప్రధాన ప్రతిపక్షంగా మా పార్టీకి 4 ఎమ్మెల్యేలు, 2 ఎంపీలు ఉన్నారు కాబట్టి రైట్, మా పార్టీ ఇక్కడ ఉంది, మేము క్వశ్చన్ చేస్తాం. నిజంగా నాకు రాజకీయాలు అవసరం లేకుంటే నేను ఎందుకు క్వశ్చన్ చేస్తా? నాకు బంగారం లాంటి ఉద్యోగం ఉంది, చేసుకొని ఇంత బువ్వ తిని నా బతుకు నేను బతుకుతా అన్న, అది మంచిగా ఉంటుంది కదా.
మరి మంచిగా ఉంటుంది కదా అది.
సో మీరు అన్నారు చూసినావా, సావుకైనా సంప శ్యామ్ నా మంచికే చెప్పారు మీరు, రైట్. ప్రజల కోసం పనిచేస్తుంటే చచ్చిపోతే అంతకంటే గొప్పతనం ఏముంటుందన్నా? చచ్చిపోవడానికి కూడా సిద్ధం, సంపుతా అంటే రండి, కానీ వచ్చే ముందు ఆ ప్రమాదం పొంచి ఉందని చెప్తున్నా.
ఏడ నేర్చుకున్నావు స్వామి ఇవన్నీ మాటలు?
ఏడ నేర్చుకుంటావే వినతో మా తెలంగాణలో పుట్టిన వాళ్ళం మేము.
ట్రైనింగ్ ఏమైనా ఉంటుందా? సపరేట్ క్లాసులు ఏమైనా ఇస్తారా వీటికి?
గుజరాత్లోకి ఇచ్చినట్టు మాకు ఇయరే. మేము గుజరాత్లో పుట్టలే అన్న. మీరు ఇంత అద్భుతంగా ఏమంటారు జర్నలిజం చేస్తారు, మీరు ఏం నేర్చుకుంటారో ఏం చెప్తారు, ఏం చెప్తారన్నా? మీకు దాని మీద ఇంట్రెస్ట్ అంతే కదా, మీకు ఫ్యాషన్ అది, రైట్. నేను కూడా ప్రజాసేవ చేయాలనుకున్నా, ప్రజల్లో ఉన్నోడిని, సామాజిక ఉద్యమాలలో ఉన్నోడిని, ప్రజల తరపున కొట్లాడేటోడిని. ఇలాంటి వ్యక్తులు అడిగినప్పుడు దానికి సమాధానం చెప్పగలిగే ఇది ఉండాలి నా దగ్గర. సో అవన్నీ నాకు
రైట్ శ్యామ్, నువ్వు ప్రజాప్రతినిధికి అంటే ఒక లీడర్కు, ఒక నాయకుడికి సూటబుల్ పర్సన్ అను.
100%.
Telangana Shyam ఒక ప్రజాప్రతినిధికి సూటబులా?
100% అన్న
Telangana Shyam ప్రజాప్రతినిధికి సూటబులా?
సూటబులేనే, సూటబులే పక్కా.
సూటబులే పక్కా. నేను ఏ టైం చెప్పినా నువ్వు ఏ టైంకి వచ్చినావు ఇక్కడికి రమ్మని చెప్పి.
సారీ అన్న, ఈరోజు ఆ విషయంలో నన్ను క్షమించాలి మీరు. ఎందుకనంటే అంబేద్కర్ జయంతి, దాన్ని కూడా మీకు ఫోన్ చేసి మరి చెప్పా, ఈరోజు అంబేద్కర్ ర్యాలీ ఉండే, ఆ క్రమంలో నేను ఉండే చాలా లాంగ్, మీకు నాకు సుమారు 40 కిలోమీటర్ల డిస్టెన్స్, ఆ విషయంలో మాత్రం నన్ను క్షమించాలి.